అలెగ్జాండర్ చిత్రకారుడు. alexandaru ఒకసారి ఒక ప్రఖ్యాత చిత్రకారుణ్ణి పిలిపించి తన గుర్రాన్ని చిత్రించవలసిందని ఆజ్ఞాపించాడు. చిత్రకారుడు ఎంతో శ్రమపడి గుర్రాన్ని చిత్రించాడు. అలెగ్జాండరు దాన్ని చూసి చాలా సంతోషించాడు. కానీ తన సంతోషాన్ని బయటికి కనిపించనీయలేదు. అలా చేస్తే చిత్రకారుడి గొప్పతనాన్ని గుర్తించినట్లవుతుందని ఆలోచించి ఆ చిత్రంలో ఏవో చాలా దోషాలున్నట్లు చెప్పాడు. ఇలా దోషాలున్నాయని చెప్పడం వల్ల చిత్రకారుడు తనకు దాసోహం అంటాడనుకున్నాడు. కానీ చిత్రకారుడు మారు మాట్లాడకుండా అంతా విని చివరకు, అయ్యా, దయచేసి మీ గుర్రాన్ని ఒకసారి రప్పించగలరా అని అడిగాడు. అలెగ్జాండర్కు అర్థం కాలేదు. సరేనన్నాడు. గుర్రం వస్తూనే చిత్రకారుడు గీసిన బొమ్మను చూసి సకిలించసాగింది. అలెగ్జాండర్కు అప్పటికీ అర్థం కాలేదు. అప్పుడు చిత్రకారుడే స్వయంగా చెప్పాడు, మీకంటే మీ గుర్రం చాలా తెలివైంది. ఈ చిత్రంలో ఉన్న గుర్రం నిజమైనదని భావించి సకిలిస్తున్నది. నా చిత్రకళలోని సజీవ గుణానికి ఇంతకంటే గొప్ప ప్రమాణం ఏం కావాలి? అలెగ్జాండరు తన తప్పును గుర్తించి వెంటనే చిత్రకారుడికి చాలా బహుమానాలిచ్చి సన్మానించాడు.